నా పేరు అనిల్ స్టీవెన్స్. గుంటూరులో పుట్టాను. ఆ తర్వాత నా ఎడ్యుకేషన్ అంతా విజయవాడలోనే జరిగింది. ఎంబీఏ వరకు చదివాను. నా ఫస్ట్ కెరియర్ ఎంబీఏకి టీచింగ్ లైన్కి వెళ్ళాను. హెచ్ఓడిగా పనిచేశాను రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్లో. ఆ తర్వాత ఇప్పుడు నా family, mummy, daddy and I had one brother who passed away. Mummy passed away. Today I'm into consulting. So నా కెరియర్ స్టార్ట్ చేసిన తర్వాత కొంతకాలానికి నేనేం అబ్జర్వ్ చేశానంటే, నా స్టూడెంట్స్కి బేసిక్ స్కిల్స్ లేవు అని. ఫర్ ఎగ్జాంపుల్, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వచ్చాక ఒక లీవ్ లెటర్ కూడా రాయలేరు వాళ్ళు. జస్ట్ నాలెడ్జ్ అక్యూములేట్ చేస్తుంటే సరిపోవట్లేదని గ్రహించి I switched careers. So I thought I should do something meaningful for society. So ఆ చేంజ్ ఎక్కడ చేయాలి అంటే కాలేజ్లో కాదు, స్కూల్లో బెటర్ అనిపించింది. And today I'm going to schools where I train kids, high school kids on all the essential skills. 10 సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయింది నాకు to a beautiful and literate wife. She is also an MBA. తను నాకు ట్రైనింగ్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. నా ఇల్లు కట్టాలనే కల 40 ఇయర్స్ క్రితం స్టార్ట్ అయ్యి ఉంటుంది మా మదర్తో. అన్ఫార్చునేట్లీ మా మదర్ వెళ్ళిపోయారు ఆ డ్రీమ్ రియలైజ్ అవ్వకుండానే. కానీ వెళ్ళిపోతూ she gave me enough money for her granddaughter, ఒక ల్యాండ్ కొనాలి అని. సో ఆవిడిచ్చిన మా డబ్బులతోనే ఈ ల్యాండ్ కొన్నాం. We have realized that okay, we need another home. And ఆ హోమ్తో చాలామంది డ్రీమ్స్, మా మమ్మీ, మా డాడీ, మా వైఫ్, వీళ్ళందరి డ్రీమ్స్ ఇవాళ తీరే రోజు వచ్చింది. ఈ ప్రాపర్టీ 200 యార్డ్స్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో మేము ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నామంటే ground floor plus 2 other floors. ఆ పైన ఒక చిన్న pent house and roof top garden. ఈ కట్టడంలో స్టీల్ చాలా ఇంపార్టెంట్. అందుకని చాలా హోంవర్క్ చేశాను. కాకుండా ఇంకొక డీలర్ దగ్గరికి వెళ్ళాను, జస్ట్ టు క్రాస్ చెక్. వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్తో కూడా మ్యాచ్ అయిపోయిన తర్వాత my decision was final and it was Tata Steel. Tata స్టీల్లో నాకు నచ్చింది ఏంటంటే first brand of Tata. Tata always stands for ethics, quality. Durability was another factor. ఎందుకంటే I don't make a house every day. 30 years తర్వాత కూడా నా స్టీల్ రెలవెంట్గా ఉండాలి అంటే టాటా టిస్కాన్ ఎస్డిఏ మంచిది అని చూస్ చేసుకున్నాను. ప్లస్ the price fluctuation అసలు ఉండదు. టాటా టిస్కాన్ ప్లేయర్స్ అందరూ they might variate the price. నా కన్స్ట్రక్షన్లో నా కాస్ట్ వేరియేషన్ కూడా స్టేబుల్గా ఉంటుంది. సో వితౌట్ కాంప్రమైజింగ్ నా కలకి Tata Tiscon is the right fit అని ఆ చాయిస్ చేశాను. నేను వెళ్ళిన కన్సల్ట్ చేసిన నా డీలర్ సపోర్ట్ కూడా చాలా ఉంది. ఆయన ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ నన్ను ఫైనల్ డెసిషన్ వైపు నడిపింది. నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఈ ఇంటి వల్ల నా చైల్డ్కి ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ రావాలి. దాంతోపాటు నాకు నా ఫ్యామిలీకి ఒక stress free happy life ఉండాలి.